ఆమేన్. ప్రార్థన చేసుకొని మనము ఈ ఉదయకాల సమయంలో దేవునితో సహవాసంలో చేరి ఆధ్యాత్మికమైనటువంటి అనేకమైనటువంటి విషయాలను ప్రార్థనాపూర్వకంగా మనం తెలుసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. వేకుజామున మీ సన్నిధిలో స్తుతించడానికి అపారమైన కృప అనుగ్రహించి ఉన్నారు. ఈ సమయంలో తండ్రి, ఉదయకాలమున మీ సన్నిధిలో మేము నాయన నిలిచి స్తుతించి ప్రార్థించడానికి సహాయము చేసి ఉన్నారు. అమూల్యమైన నీ మాటలను మీరు మాకు వినిపింపు చేయండి నాయన. ఈ దినమంతయు నీ కృపను పొందుకొని నీ కృపలో మేము వర్ధిల్లి ఆధ్యాత్మికంగా ఉన్నతమైన నీ కృపను పొందుకొనడానికి మీరు సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ బిడ్డలు నాయన ఎవరైతే ఈ ప్రతిదినము సహవాసం ఉన్నటువంటి ఆరాధనలో పాలు పొందుతున్నారో ఆ బిడ్డలకు విశేషమైన నీ కృపనివ్వండి నాయన. నీకు స్తోత్రం. నాకును మాకును కావలసినటువంటి మీ మాటలను వాక్కులను మీరు అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. Praise the Lord. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును మనము ధ్యానించుకుందాము. అది దినవృత్తాంతముల రెండవ గ్రంథము 16వ అధ్యాయము 9వ వచనమును మనం ధ్యానించుకుందాం. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరుచుటకై యెహోవా కనుదృష్టి లోకమందంతట సంచారము చేయుచున్నది. ఆమేన్. చూడండి ప్రియులారా, ఈ వాక్య భాగములో ఒక చక్కటి శ్రేష్టమైన మాట రాయబడి ఉన్నది. యెహోవా కనుదృష్టి అంట లోకమంతటా సంచరిస్తున్నది. ఆయన ఎందుకు ఆయన కనుదృష్టి సంచారము చేయుచుందంటే యథార్థవంతులను బలపరచడానికి. యథార్థత అనేది చాలా శ్రేష్టమైనది. ఆ శ్రేష్టమైనటువంటి యథార్థవంతులను మాత్రమే బలపరుస్తాడంట ఆయన. ఆయన బలపరిస్తే వారి జీవితంలో ఏ కలవరం ఉండదు, ఏ దిగులు ఉండదు, ఏ అపాయకరమైనటువంటి పరిస్థితులు కూడా కనపడవండి. ఆయన బలపరిచినప్పుడు, ఆ బలపరచబడినప్పుడే మనం ఆధ్యాత్మికంగా ఇంకా దేవునితో కనెక్టింగ్ కలిగి ఉంటాం, దేవునితో సహవాసపు అనుభవాన్ని కలిగి ఉంటాం. అందుకే ప్రభు అంటున్నారు, యథార్థవంతులను బలపరచుటకై ఆయన లోకమంతటా సంచరిస్తున్నాడు. ఈరోజు నీవు యథార్థవంతునిగాను యథార్థవంతురాలుగాను కొనసాగుతూ ఉన్నావు. నీ యథార్థతను బట్టి నా ప్రభు నిన్ను బలపరిచి అనేకమైనటువంటి విషయములందు ఆధ్యాత్మికంగా నిన్ను ఎదిగింప చేయగలిగిన వాడు. యథార్థత అనే మాటకు అర్థం ఏమిటంటే హృదయపూర్వకముగా నిజము పలుకుట. ఎవరైతే హృదయపూర్వకముగా నిజము పలుకుతారో వారిని ఆయన బలపరుస్తాడంటే.
ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యే విధంగా మాట తెలియపరుస్తాను. యోబు ఉన్నాడు. యోబు గురించి రాయబడిన మాట ఏమిటంటే, అతడు యథార్థవంతుడును, అతడు న్యాయవంతుడును, అతడును యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడును అని రాయబడి ఉన్నది. అంటే యోబు యథార్థవంతుడుగా ఉన్నాడు. అతని యొక్క యథార్థతయే అతనిని బలపరిచిందండి. అతడు ఎప్పుడైతే యథార్థంగా నడిపించబడుతున్నాడో దేవాది దేవుడు అతని జ్ఞాపకం చేసుకున్నాడండి. అతను కోల్పోయినవన్నీ తిరిగి మరలా పొందుకున్నాడు. ఈ విశ్వాస జీవితంలో నిన్ను బలపరచడానికి నీవు ఆధ్యాత్మిక జీవితంలో యోబు వలె ఏమైతే కోల్పోయి ఉన్నావో, నీవైతే యథార్థంగా జీవించుచున్నావు, నా ప్రభు నిన్ను జ్ఞాపకం చేసుకొని ఆయన నిన్ను బలపరచునుగాక. ఆమేన్. ఆయన బలపరిస్తే, ఆయన ద్వారా మనం బలపరచబడినప్పుడు మన జీవితాల్లో జరిగే కార్యాలు ఏమిటంటే, పరిశుద్ధ గ్రంథంలో మరొక మాట మీకు తెలియపరుస్తాను. అది తిమోతికి రాసినటువంటి రెండో పత్రిక 4వ అధ్యాయము 17వ వచనము. అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్ని జనులందరూ దాని విను నిమిత్తమును ప్రభు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచును గనుక నేను సింహము నోటి నుండి తప్పింపబడితిని. ఆమేన్. చూడండి ప్రియులారా, పౌలు గారు ఏమంటున్నారంటే, నా ద్వారా సువార్త సంపూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తము అన్య జనులందరూ దాని విను నిమిత్తము ప్రభు అంట ఈ పౌలు గారు ప్రక్క నిలిచి బలపరిచాడంటండి. ఎందుకంటే అపవాది ద్వారా, అపవాదినటువంటి సింహము ద్వారా అనేకమైనటువంటి ఆటుపోట్లు అనేవి దైవజనుల యొక్క పౌలు గారికి అనుగ్రహించబడ్డాయండి. అలాంటి పరిస్థితులలో ఈ పౌలు గారు ఏమాత్రం భయపడలేదు. దేవుని మీద భారం వేశాడు. ప్రభువు నా ప్రక్క నిలిచాడు అనేటువంటి విశ్వాసంతో ముందుకు అడుగు వేశాడండి. అయితే అతడు ఎప్పుడైతే అడుగు ముందుకు వేస్తున్నాడో అనేకమైనటువంటి ఆపదలు, అనేకమైనటువంటి శోధనలు పౌలు గారికి వెంబడించినప్పుడు ప్రభు పౌలు గారికి ప్రక్క నిలిచి ఆయనను బలపరిచాడంట. అతడు ఎప్పుడైతే బలపరచబడ్డాడో సింహము నోటు నుండి, అంటే అపవాది యొక్క ఉరుల నుండి పౌలు గారు తప్పించబడ్డారు. ఈ రోజున నీవు కూడా యథార్థవంతునిగాను యథార్థవంతురాలుగాను కొనసాగుతూ ఉన్నావు. నీకు ఎదురవుతున్నటువంటి అపవాది కోరలను తప్పించి నా ప్రభు నీ ప్రక్క నిలిచి నిన్ను బలపరచగలిగిన వాడు. అయితే నీవు యథార్థతను మాత్రము విడిచిపెట్టకూడదు. యథార్థత అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని కలిగి ఉండటము.
యోబు యేసు ప్రభుల వారిని కలిగి ఉన్నాడండి. భార్య వచ్చి అంటది, దేవుణ్ణి విడిచిపెట్టు, దేవుని దూషించు, మరణము కమ్ము, మనం దేవుని ద్వారా మనకి దేవుడు ఎంత కీడు చేశాడని ఆమె బలహీనమైన మాటలు పలికినదండి. కానీ యోబు అయితే ఆమెను గద్దించి అంటాడు, మనము దేవుని ద్వారా మేలు మాత్రమేనా, కీడు అనుభవించకూడదా అని చెప్పాడండి. అంటే యోబు దేవుని విషయమై ఒక్క మాట కూడా ఆయనను దూషించలేదండి. అంత యథార్థముగాను అంత పవిత్రంగా జీవించాడు కనుకనే యోబుని దేవాది దేవుడు బలపరిచి రెండంతల ఆశీర్వాదాన్ని యోబునకు అనుగ్రహించాడు. ఈ రోజున మన జీవితంలో కూడా మన ద్వారా సువార్త అనేది సంపూర్ణముగా ప్రకటింపబడి నిమిత్తము, ఈరోజు మన ద్వారా ఏమంటే దేవుని యొక్క పరిచర్య అనేది సంపూర్ణముగా ప్రకటింపబడి నిమిత్తము ప్రభు మన ఎప్పుడు మన ప్రక్కనే నిలిచి ఉంటాడు. ఆయన నీ ప్రక్కనే నిలిచి ఉన్నాడు. నువ్వు దేనికి కలవరపడకు, దేనికి అధైర్యపడకు, నిశ్చయముగా నా ప్రభు నిన్ను బలపరచునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో మరొక మాట కూడా మనం చదువుకుందాం. యోబు గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనములో చూచినట్లయితే, నీ మాటలు తొట్రిల్లు వానిని ఆదుకొని ఉండెను, కృంగిపోయిన మోకాళ్ళు గలవానిని నీవు బలపరిచితివి. దేవునికి స్తోత్రం. కృంగిపోయినటువంటి మోకాళ్ళు గలవానినంట ఆయన బలపరుస్తాడంట. ఆయన మాటలు తొట్టిల్లు వానిని ఆదుకుని ఉండెను. ప్రియులారా, ఈ రోజున నీవు తొట్టిల్లిపోయి ఉన్నావేమో, ఈ రోజున నీవు కృంగిపోయి ఉన్నావేమో, కృంగినటువంటి నిన్ను నా ప్రభు బలపరచునుగాక. ఆయన మాటల ద్వారా నిన్ను ఆదుకొని నీ జీవితంలో మహిమగల కార్యాలు ప్రభు మాత్రమే చేయగలిగిన వాడండి. మరి ఎలా ఉన్నది నీ జీవితం? నువ్వు కృంగిపోయి ఉన్నావా? ఆదుకొనలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? నీ నిమిత్తమై దేవుని యొక్క కనుదృష్టి లోకమంతటా సంచారము చేయుచున్నది. ప్రభు యొక్క దృష్టికి నీవు వెళ్ళి ఉన్నావు, ప్రభు యొక్క దృష్టికి నీవు వచ్చి ఉన్నావు. నా ప్రభు నిన్ను నిశ్చయముగా బలపరిచి ఉన్నతమైన తన కృపను నీకు అనుగ్రహించునుగాక. ఆ బలపరిచినప్పుడు బలాభివృద్ధి కలిగిన వాడవై ఆధ్యాత్మికంగా నువ్వు ఎదిగి దేవునిలో బలాభివృద్ధి పొందుకొని నీవింకనూ ఆత్మీయంగా బలపరచబడి దేవుని కృప ద్వారా అనేక మంది ప్రజలకు ఆశీర్వాదకరముగా నా ప్రభు నిన్ను మలచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీరు మమ్మల్ని బలపరచుటకు లోకమంతటా మీ కనుదృష్టి సంచారము చేయుచుండగా తండ్రి, మేము యథార్థవంతులముగాను పరిశుద్ధులముగాను నిర్దోషులముగాను యోబు వలె జీవితానికి కృప చూపించమని ప్రార్థన చేస్తున్నానయ్యా. నీకు స్తోత్రము నాయన.
యోబుని మీరు ఏ విధంగా బలపరిచారో, ఒక ఉన్నత స్థితిని యోబునకు ఏ విధంగా అనుగ్రహించి ఉన్నారో, ఈ రోజున నీ బిడ్డలు కూడా యథార్థవంతులుగాను పరిశుద్ధులుగాను పరిశుద్ధత కలిగి వారి యొక్క యథార్థతను కాపాడుకొని చుండగా ఉన్నతమైన కృప దయచేయండి. బిడ్డలను మీరు బలపరచండి. ఎవరైతే కృంగిపోయి ఉన్నారో, ఎవరైతే తొట్టిల్లు పడిపోయి ఉన్నారో వారిని మీరు లేవనెత్తండి నాయన. వారిని మీరు లేవనెత్తి మీ సన్నిధిలో నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువానికి స్తోత్రము నాయన. నిశ్చయముగా ఈ మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేయండి నాయన. ఫలభరితంగా మీరు మలచండి, మార్చండి. నీ బిడ్డను మీరు బలపరిచి ఉన్నతమైన నీ కృపనిచ్చి శ్రేష్టమైనటువంటి నీ మాటలు ఈరోజు నీ బిడ్డలకు అనుగ్రహించి నీ కార్యాలు పొందడానికి మీరే సహాయము చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. నా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క అపరిమితమైన కృపకు మీరు పాత్రులుగా ఎంచబడుదురుగాక, ఆమేన్. ఈ దినము ఆదివారము, చక్కగా ఆరాధనలో పాలు పొందండి. ఈరోజు ఉదయము కృపా కల్వరి ప్రార్థనా మందిరములో ఉదయము 9:30కు ఆరాధన ప్రారంభించబడుతుంది. సిద్ధపడి ఉన్నవారు పాలు పొందండి. రావడానికి వీలు కాని వారు యూట్యూబ్ లైవ్ ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మీరు పాలు పొందండి. ఆధ్యాత్మికమైనటువంటి మేలులు మీరు పొందుకొనెదరుగాక, ఆమేన్.